శ్రావణ శనివారం ప్రాముఖ్యత. ప్రస్తుతం విష్ణుమూర్తి కలియుగంలో అవతరించే వరకు ఎన్నో రూపాల్లో, అంటే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించేందుకు భూలోకానికి వస్తారు. అలాంటి రూపాల్లో అర్చితామూర్తిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నారు. శ్రీనివాసుడి నక్షత్రం శ్రవణం కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాల్లో శ్రవణ నక్షత్రం రోజుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంత ఫలితాలు వస్తాయి. పూర్వం నుంచి శ్రావణ శనివారాల్లో వ్రతాలు చేయడం, పూజలు, ఉపవాసాలు వంటి ఆచారాలు మన దగ్గర చాలా ఉన్నాయి. ఈ మాసములో వచ్చే శనివారాల్లో ఇంటి ఇలవేల్పుని పూజించడం వల్ల సర్వశుభాలు కలుగుతాయి. ఈ మాసములో వచ్చే అన్ని శనివారాలు చేయడానికి కుదరకపోతే కనీసం ఒక్క శనివారమైన పూజా విధానాన్ని ఆచరించడం అన్ని విధాలా మంచిది. ముఖ్యంగా కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వరుడికి ఆరాధన అనేది అత్యంత శక్తివంతం. శనివారాల్లో స్వామికి పాయసం, రవ్వ కేసరి వంటి తీపి పదార్థాలు ప్రసాదంగా సమర్పించాలి. పిండి దీపాలతో స్వామివారిని ఆరాధించాలి. ఉపవాసం ఉండాలి. ఇలాంటి అన్నీ చేసినట్లయితే విశేష ఫలితాలను పొందుతారు. మరి ఈ మాసంలో శ్రవణ నక్షత్రం ఏ రోజున వస్తుంది అంటే శ్రావణ మాసం మూడవ శుక్రవారం అనగా పౌర్ణమికి ముందు రోజు వచ్చింది. ఈ రోజునే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మంచిది.